కంభం మండలం దర్గా గ్రామానికి చెందిన వైసీపీ కార్యకర్త గాలి బ్రహ్మయ్య అనుమానాస్పద పరిస్థితుల్లో మృతి చెందడం గ్రామంలో తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ విషయం తెలుసుకున్న ప్రకాశం జిల్లా వైసీపీ పార్టీ అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్, గిద్దలూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కేశీ నాగార్జున రెడ్డి ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీ రూమ్ కి వెళ్లి మృతదేహాన్ని సందర్శించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీ తరపున గాలి బ్రహ్మయ్య కుటుంబానికి అన్ని విధాల అండగా ఉంటామని, ఈ క్లిష్ట సమయంలో కుటుంబానికి న్యాయం జరగడానికి అవసరమైన సహాయం అందించడానికి వైసీపీ పార్టీ ఎల్లప్పుడూ తోడుగా ఉంటుందని హామీ ఇచ్చారు.
మొన్న రాత్రి దర్గా గ్రామానికి చెందిన గాలి బ్రహ్మయ్య అనే ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడిని అతి దారుణంగా చంపి యాసిడ్తో దాడి చేసి పెట్రోల్ పోసి చంపడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. బ్రహ్మయ్య మొదటి నుంచి కూడా మాతో పాటు మా పార్టీలో యాక్టివ్గా తిరిగేవాడు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా యాక్టివ్గా ఉండేవాళ్ళు. గతంలో ఎప్పుడూ ఆ గ్రామంలో కానీ ఆ మండలంలో కానీ ఇటువంటి పరిస్థితులు ఎప్పుడూ లేదు. ఇటువంటి పరిస్థితులు దాపురించింది కాబట్టి నిజంగా చాలా భయంకరంగా గ్రామస్తులు కూడా అందరూ చాలా బాధపడుతున్నారు. ఇది ఈ ఎంక్వైరీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పీ గారు కానీ ఎస్పీ గారు దృష్టిలో తీసుకెళ్లి ఈ ఎంక్వైరీ పూర్తిగా ఫేర్గా చేసి వాళ్ళ బాధితులను వెంబడే శిక్షించవలసిందిగా మేము పూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మేము మా పార్టీ కార్యకర్త జరిగింది కాబట్టి వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతాం. వాళ్ళ కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటాం వైఎస్ఆర్సీపీ తరపున చెప్పి తెలియజేస్తున్నాం.